రెండు చుక్కలు పెట్టున్నది, అది పూర్తి చేయాలి.
నిర్మాణమోహాజిత సంగదోషాః ఆధ్యాత్మనిత్యా వినివృత్తకామాః ద్వంద్వైర్విముక్తా యోగక్షేమం వహామ్యహం. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ మమ. ఎంత నిదానంగా చదివితే అంత బాగా వస్తుంది. మనకి ఏంటంటే రాగయుక్తంగా ఉచ్చారణ మంచిగా ఉండాలి, అక్షర దోషాలు ఉండకుండా, అక్షర దోషాలు ఉండకుండా మంచిగా స్వీట్నెస్ వస్తుంది. మంచిగా నిదానంగా అవుతుంటే అదే యస్సమామేతి పాండవ సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః సర్వక్షేత్రే పశ్యతి.
సంగదోష నిర్మాణమోహాజిత సంగదోష.
దోషాః దోష పక్క విసర్గలు ఉన్నాయి కాబట్టి అనాలి. జిత సంగ దోషాః నిత్యా వినివృత్త కామాః.
జై శ్రీమన్నారాయణ. స్వామి శరణమయ్యప్ప. గీతా సత్సంగ్ ట్రస్టీ గీతా భవనము జగిత్యాల వారిచే స్థానిక అయ్యప్ప దేవాలయం ప్రాంగణంలో భగవద్గీత ఉచిత పఠన శిక్షణా తరగతులు పదిహేనవ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తియోగ అధ్యాయాన్ని తేదీ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజు నుండి తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతిరోజు సాయంకాలం ఐదు ముప్పై నుండి ఆరు ముప్పై వరకు పఠన శిక్షణ తరగతుల్ని ప్రారంభించుకొని అంగరంగ వైభవంగా మాతలు, భక్తులు, జిజ్ఞాసులు, ఆసక్తులు ఇట్టి భగవద్గీత శిక్షణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎంతో ఉత్సాహభరితంగా ఇట్టి కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రాంతవాసులందరిలో భగవద్గీత ప్రచారం ముఖ్యంగా ఉద్దేశంతో ఉన్న గీతా సత్సంగము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. అయ్యప్ప సేవ ట్రస్టీ పక్షాన ఈ నిర్వహణ బాధ్యతను వారు తీసుకొని సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. వారికి గీతా సత్సంగ ట్రస్టీ పక్షాన ధన్యవాదములు. ఇంకా ఆసక్తులు ఎవరైనా ఈ యొక్క భగవద్గీత శిక్షణా తరగతుల్లో పాల్గొనాలనుకుంటే రేపటి నుంచి అయినా పాల్గొనే అవకాశం ఉంది. తప్పకుండా పాల్గొని భగవద్గీతను విని, చదివి ధర్మాన్ని పాటించవలసిందిగా ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
తత్వదేవావగచ్చధ్వం మమ తేజోంశ సంభవం.
యస్యద్వి
బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. గచ్చధ్వం మమ తేజోంశ సంభవం.
బుద్ధ్వా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ. మయి
బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయి. శనైరూపమే బుద్ధ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. మత్తం పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ.
చురు పరమేతు బుద్ధ్వా ధృతిగృహీతయా.
శనై శనైరు పరమేతు బుద్ధ్యా ధృతి గృహీతయ.
పరమేతు బుద్ధ్వా ధృతిగృహీతయా ఆత్మసంస్థాం మనః కృత్వా న కించిదపి చింతయేత్.
నిదానంగా చదవాలి.
మత్త పరతరం నాణ్యత్
మత పరతరము నాణ్యతు అనండి మళ్ళా. మత
మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ.
నాన్యత్ కించిదస్తి ధనంజయ. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్.
యోగం సూత్రే మణిగణా ఇవ. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి.
ఓమిత్యే
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ గీతా మాతా. ఓం జయ గీతా మాతా. భవబంధము తొలగించి, భవబంధము తొలగించి ముక్తి నొసగుదాత. ఓం జయ గీతా మాతా. అమ్మవు నీవు, ఆత్మవు నీవు, అంతయు నీవేలే, ఉన్నదంతయు నీవేలే. సుందరమగు చైతన్యము నీవు, సుందరమగు చైతన్యము. ఓం జయ గీతా మాతా. ఓం జయ గీతా మాతా. భవబంధము తొలగించి, భవబంధము తొలగించి ముక్తి నొసగుదాత. ఓం జయ గీతా మాత శాంతి యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంద.
మనం అందరం అనుకుంటుంటాము ఎన్ని బాధలు ఉన్నాయి మనకు, ఎన్ని ప్రాబ్లమ్స్, పొద్దున లేస్తేనే ప్రాబ్లమ్స్తో స్టార్ట్ అవుతుంది లైఫ్ అని మనం అందరం అనుకుంటుంటాం కదా. మరి దానికి ఎలా పరిష్కారం ఏంటయ్యా అని అడిగితే స్వామివారు ఏం చెప్పారంటే, నాయన రేపు పొద్దున ఆరున్నరకు ఇక్కడ మోతే చెరువు దగ్గరికి రానాయన అని చెప్పారు అయ్యగారు. ఓ సరే అండి అని ఆయన పొద్దున్నే ఆరున్నర గంటలకి మోత చెరువు దగ్గరికి వెళ్ళారు. స్వామివారు కూడా వచ్చారు. పెట్టుకి అక్కడికి ఎవరు వచ్చారయ్యా అంటే ఒక బేస్త ఆయన వచ్చాడు. అంటే చేపలు పట్టుకునేట ఆయన. ఏం తీసుకొచ్చాడు ఆయన? వల తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చిన తర్వాత చూడు నాయన ఆయన ఏం చేస్తాడు అంటే ఆ బేస్తవాడు కొంచెం నీళ్ళలోకి కొంచెం దిగి ఆ వలని అలా దూరంగా విసిరాడు. ఆ దల వల దూరంగా విసిరిన తర్వాత ఒక ఐదు నిమిషాల్లో లాగితే అందులో చేపలన్నీ పడినాయి. అప్పుడు స్వామివారు చూసి చెప్పారు, అక్కడ దూరంగా ఉన్న వలలో పడినాయి, ఆ బేస్తవాని కాలు చుట్టూ కూడా చాలా చేపలు ఉన్నాయండి, కానీ అవి వలలో పడ్డాయా? పడలేదు. అలాగే భగవంతుని పాదాలకి దగ్గరగా ఎవరైతే ఉంటారో ఈ సంసారంలో ఉన్న మాయా అనే వలలో ప్రాబ్లమ్స్లో చిక్కుకోరు నాయన అని చెప్పారండి. అలా మంచి చక్కటి అవకాశం ఒకటి రేపు ఉందండి. మీ దగ్గరికి భగవంతుడు రావాలి అని ఎవరెవరికైతే కోరికుందో రేపు పొద్దున ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మన గీతా భవన్లో సత్సంగ్ కార్యక్రమం ఉంటుంది. ఈ కలికాలంలో ఎవరైతే భగవన్నామం చేస్తారో, ఎవరైతే భగవంతుని కీర్తిస్తారో వాళ్ళ హృదయాల్లో వస్తానని స్వయంగా భగవంతుడే చెప్పాడండి. మీ దగ్గరికి మిమ్మల్ని గుర్తించడానికి భగవంతుడు రావాలి అనుకున్న వాళ్ళు రేపు పొద్దున సత్సంగ్, గీతా సత్సంగ్కి అటెండ్ కాండి. ఇలాంటి చాలా చక్కటి విషయాలు మీరు తెలుసుకోగలుగుతారు, ఆనందమయంగా తీర్చుకోగలుగుతారు. అదే మా కోరిక. తప్పకుండా రేపు పొద్దున ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సత్సంగానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తారని కోరుకుంటూ సెలవు.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం
కాంచనావరి సుబ్రహ్మణ్యం మయూర కావరి సుబ్రహ్మణ్యం
మంగనాథ సుబ్రహ్మణ్యం
ఓం ఓం సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం.
అమ్మ అమ్మ బలో జగదంబ విశ్వకాళి మాతా కీ.
లలితాదేవి.
పరిచాము, రంగవల్లులు వేశాము, మామిడి తోరణాలు కట్టాము. పున్నమిని మనమంతా పూజించెదము రావమ్మ. దీవెనలు మాకమ్మ. మెడలో ముత్యాల హారముతో, కరమున నవరత్న గాజులతో, వరమున బంగారు మల్లెల పూలతో లలితాదేవిని మేనాక్షి, మోక్షమునిచ్చును మీనాక్షి. పున్నమి వెన్నెల దినములతో, విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మేమంతా పూజించెదము రావమ్మ. లలితాదేవిని
గైకొనవమ్మ అమ్మ లలితమ్మ, మా పూజలు గైకొనవమ్మ అమ్మ లలితమ్మ. సిరులను ఒసగే వేళ శ్రీలక్ష్మి నీవమ్మ, సిరులను ఒసగే వేళ శ్రీలక్ష్మి నీవమ్మ. సిరులను ఒసగే వేళ శ్రీలక్ష్మి నీవమ్మ.
శివయ్య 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 నీ మాయా, శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా, శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు, శివుడే దేవుడు కాదంటారు. శివస్మరణే చెయ్యదంటారు, శివస్మరణే చెయ్యదంటారు.